Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీ వెళ్తున్నానండి. ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. మీరు ఢిల్లీకి వస్తే ఇక్కడ మీకు రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ చూపిస్తాను. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. లేదు, మేము ఢిల్లీకి రాలేము అన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకోసం ఫొటోస్, వీడియోస్ మొత్తం పంపిస్తాను. మీకు డైరెక్ట్ ఓనర్తో అనేది మాట్లాడిస్తాను. మీకు నచ్చితే వెహికల్ డైరెక్ట్ ఓనర్తో అనేది మాట్లాడిస్తాను. మాట్లాడించి రేట్ ఫైనల్ అయిన తర్వాత మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ తీసుకొని మీకు కంటైనర్ ద్వారా ఎక్కడికి కావాలంటే అక్కడికైతే పంపిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీకోసం ఈరోజు ఒక మంచి వెహికల్ తీసుకురావడం అనేది జరిగింది. Toyota Innova Crysta two point four G variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పద్దెనిమిది మోడలు, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. కేవలం ముప్పై వేలే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ కూడా కంపెనీ వచ్చిన టైర్స్ ఉన్నాయండి. ఇంతవరకు టైర్స్ కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలటువంటి అయితే ఏం లేవండి. టోటల్ కంపెనీ నుంచి మార్కింగ్స్, కంపెనీ నుంచి లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు. బానెట్ చూడొచ్చు, కంపెనీ మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాకు ఫోన్ చేయండి, దీని ఆర్సీ కూడా పంపిస్తాను మీకు కావాలంటే. చూడొచ్చండి, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి ఇది. టోటల్ ఒరిజినల్ బండి, ఎక్కడ పెయింట్ కూడా కాలేదు. ఒకసారి చూడొచ్చు, బానెట్ యొక్క సీల్డ్ ఏ విధంగా ఉందో. కంపెనీ నుంచి ఏదైతే సీల్డ్ వచ్చిందో అదే సీల్డ్ అయితే ఉంది. కంపెనీ నుంచి సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. టోటల్ ఒరిజినల్ బండి. బానెట్ ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి, బ్రౌన్స్ కలర్ వెహికల్ అండి. ఇక్కడ చాలా తక్కువగా వస్తుంది ఇన్నోవా క్రిస్టాలో. చాలా మంది లైక్ చేసి మరి ఈ వెహికల్ అయితే తీసుకుంటారు, ఈ కలర్ అయితే తీసుకుంటారు. మీరు సైడ్లో కూడా చూడవచ్చు. మీరు సైడ్లో కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూడవచ్చు మీరు. Sixty to seventy percent tyre condition అయితే ఉంది. సాలిడ్గా అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి.
మీరు ఒకసారి చూడొచ్చు. టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన టైర్లే ఉన్నాయండి. కంపెనీ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. ఫుట్ రోస్ట్ కూడా ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. ఫుట్ రోస్ట్ అయితే ఎక్స్ట్రా అయితే వేయడం జరిగింది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే ఉన్నాయి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం ఇక్కడ కొద్దిగా అయితే చినిగి ఉంది. మీరు ఏది మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు లోపల ఇంటీరియర్ కూడా. రీడింగ్ కూడా చూడొచ్చు మీరు. ముప్పై వేల రెండు వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు అండి. గేర్స్ వచ్చేసి మాన్యువల్ గేర్స్ వెహికల్కి. గేర్ చూసినట్టయితే మాన్యువల్ గేర్స్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి ఉన్నదండి వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ టోటల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ బండి. చాలా అంటే చాలా బాగుందండి బండి. బ్యాక్ సైడ్ కూడా బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి మధ్యలో. ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా బకెట్ సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Six plus one seven seater vehicle. మీరు బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్లు కూడా కంపెనీ ఇచ్చిన టైర్లే ఉన్నాయండి, ఏది కూడా చేంజ్ కాలేదు. సో చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ కూడా కంపెనీ ఇచ్చిన టైర్లే ఉన్నాయండి, ఏది కూడా చేంజ్ కాలేదు. మీరు వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. Toyota Crysta, Innova Toyota Crysta two point four G version. ఇప్పుడు చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. Hundred percent non accidental vehicle plus hundred percent బండి మీద ఇంతవరకు చిన్న పెయింట్ కూడా పడలేదు, అంత నీట్గా అయితే వాడినారు వెహికల్. వెహికల్ ఒక సైడ్లో కూడా చూడొచ్చు మీరు.
आप लेके दोगे हमारे से कर लो तो निकल जाओगे, हमको लेके निकल जाओ। कमीशन।
భయ్యా, మీకు వెహికల్ యొక్క సెకండ్ కీ, థర్డ్ కీ కూడా చూపిస్తాను. సెకండ్ కీ, థర్డ్ కీ ఏ విధంగా ఉందంటే, భయ్యా ఇది రా మొబైల్ కూడా. వెహికల్ యొక్క సెకండ్, థర్డ్ కీ చూడొచ్చు మీరు. ఇంతవరకు కవర్లో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఇంతవరకు అన్యూజ్డ్ వెహికల్ ఒకటి. ఇది సెకండ్ కీ. ఇది థర్డ్ కీ మాన్యువల్ కీ వస్తుందండి. మనం కీతో స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ థర్డ్ కీ, సెకండ్ కీ వచ్చేసి రిమోట్ కీ వెహికల్ది. ఒకసారి ఆర్సీ కూడా చూపిస్తాను బండి, ఇది చూడొచ్చు మీరు. బండి ఒక ఆర్సీ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు స్క్రీన్ షాట్ తీసుకొని. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పద్దెనిమిది model Toyota Innova Crysta two point four G variant అండి. Vehicle hundred percent original vehicle. ఇంతవరకు వెహికల్ మీద చిన్న పెయింట్ కూడా పడలేదు. ఒకటే first owner vehicle, second owner vehicle, ఒకటే ఇంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయింది. ఫస్ట్ ఒక ఫస్ట్ వాళ్ళ పేరు మీద ఉన్నది, తర్వాత వాళ్ళ కంపెనీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. రెండు ఆర్సీలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు సెకండ్ ఆర్సీ చూపిస్తాను. నాకు ఫోన్ చేసినారంటే ఫస్ట్ ఆర్సీ కూడా చూపిస్తాను. ఒకటే ఇంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయింది vehicle. Hundred percent non accidental vehicle, hundred percent original vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్. టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా మీకు eighty to ninety percent tyre side stepney tyre అయితే eighty to ninety percent stepney tyre ఉంది. తర్వాత వచ్చి మీకు మొత్తం టైర్స్ వచ్చేసి మీకు sixty to seventy percent tyres అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system ఉంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి కేవలం ముప్పై వేలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీరు కావాలంటే నాకు ఫోన్ చేయండి, దీని కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. Hundred percent original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదహైదు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదహైదు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. పదహైదు లక్షల పదహైదు లక్షల నలభై వేలు అనేది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. नीचे मत करो कैमरा, गाड़ी को बताओ.
వానికి తీసేది రాదులే నాకు.